ఫ్రెండ్స్, మనం వాడే credit cards and debit cards వల్ల మనం ఈ దేశానికి ఎంతో నష్టం చేస్తున్నాం. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశంలో credit card users 2023 June నుంచి డిసెంబర్ వరకు అంతకుముందు సంవత్సరంలో పోలిస్తే 11% పెరిగాయి. దాని యొక్క టోటల్ వాల్యూ 65.77 బిలియన్స్. అదే సమయంలో డెబిట్ కార్డ్ యొక్క వాల్యూ 1.15 బిలియన్స్. అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే 34% తగ్గాయి. భారతదేశంలో డిసెంబర్ 2023 నాటికి 97.9 మిలియన్ క్రెడిట్ కార్డులు ఉన్నాయి. As per latest Reserve Bank of India RBI data ప్రకారం మరికొద్ది రోజుల్లో అది 100 మిలియన్ని దాటుతుంది. పైన చెప్పిన డేటా ప్రకారం మనకు ఇక్కడ ఒక విషయం అర్థమవుతుంది. ప్రజలు తమ అవసరాల కోసం డెబిట్ కార్డ్స్ కంటే కూడా క్రెడిట్ కార్డ్ ఎక్కువగా వాడుతున్నారు. అంటే తమ అకౌంట్స్లో అమౌంట్స్ లేకపోయినా తమ అవసరాల కోసం క్రెడిట్ కార్డ్ ద్వారా వచ్చే అప్పులపై ఎక్కువగా ఆధారపడుతున్నారు. తమకున్న ఇన్కమ్ సోర్సెస్ కన్నా కూడా ఎక్కువగా అప్పులు చేస్తున్నారు. క్రెడిట్ కార్డ్స్ వాడే యూజర్స్లో ఎక్కువ పర్సంటేజ్ ఇన్ టైంలో టోటల్ పేమెంట్ కట్టకుండా మినిమం బ్యాలెన్స్ పే చేస్తూ అప్పుల్లో మగ్గిపోతున్నారు. వారు మినిమం బ్యాలెన్స్ పే చేస్తే సరిపోతుంది కదా అని అనుకుంటారు. కానీ బ్యాంకులు వాటి మీద వేసే యూజర్ ఛార్జెస్ కానీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కానీ అబ్జర్వ్ చేయట్లేదు. భారతదేశం నుండి కొన్ని వేల కోట్లు ఇలా వడ్డీల రూపంలో క్రెడిట్ కార్డ్ కంపెనీలకి చెల్లిస్తున్నాం. మనకు అమౌంట్ అవసరం అయినప్పుడు రకరకాల పద్ధతిలో కార్డ్ స్వైప్ చేసి క్యాష్ చేసుకుంటున్నాం. ఇక్కడ వాళ్ళు స్వైపింగ్ ఛార్జెస్ 2% నుంచి 4% వరకు పే చేస్తారు. ఆ తర్వాత లేట్ పెనాల్టీ మరియు ఇంట్రెస్ట్ రూపంలో చాలా మొత్తంలో పే చేస్తున్నాం. ఇది చాలా పెద్ద మొత్తంలో క్రెడిట్ కార్డ్స్ కంపెనీకి లాభాలు తెప్పిస్తుంది. భారతదేశంలో క్రెడిట్ కార్డ్స్ విభాగంలో 90% మార్కెట్ షేర్లు అమెరికాకు సంబంధించిన వీసా అండ్ mastercard కలిగి ఉన్నాయి. ఈ కంపెనీల యొక్క main income source card issue చేసిన ఫీజు మరియు బ్యాంకుల నుంచి వచ్చే ఇంటర్చేంజ్ ఛార్జెస్. తర్వాత క్లయింట్స్ నుంచి వసూలు చేసే లేట్ ఫీజు దగ్గర నుంచి rate of interest. Credit card companies customer నుంచి 18% నుంచి 42% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కలెక్ట్ చేస్తున్నాయి. స్పెసిఫిక్గా క్రెడిట్ ప్రోడక్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ప్రస్తుతం భారతదేశంలో క్రెడిట్ కార్డ్ ద్వారా జరుగుతున్న ట్రాన్సాక్షన్ వాల్యూ 65.77 బిలియన్స్. దానిలో 90% అంటే 59.19% అమెరికాకు చెందిన మాస్టర్ అండ్ వీసా కార్డ్స్ ద్వారా జరుగుతుంది. ఆల్మోస్ట్ 60 బిలియన్ అమెరికాకు చెందిన కంపెనీల ద్వారా జరుగుతుంది. అంటే ఆ కంపెనీలకు భారత్ నుంచి వచ్చే ఆదాయం ఎంత అనేది ఒక్కసారి ఆలోచించండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో క్రెడిట్ కార్డ్ వాడకుండా ఉండడం అంత ఈజీ కాదు. ఎందుకంటే మనం దానికి అలవాటు పడిపోయాం. అంత తొందరగా దాన్ని మనం మార్చుకోలేం. కానీ కనీసం మనం ఒక పని చేయొచ్చు. మనం వాడే క్రెడిట్ కార్డ్స్ని ఇంటర్నేషనల్ కంపెనీస్కి కాకుండా భారత్కు సంబంధించిన రూపే కార్డులు వాడితే అది చాలా వరకు మన దేశానికి రెవెన్యూ సేవ్ చేసిన వాళ్ళం అవుతాం.
భారత్కు సంబంధించిన క్రెడిట్ కార్డ్ వాడినట్లయితే అది ఏదో ఒక రూపంలో మన దేశానికి, మన ప్రజలకు ఉపయోగపడుతుంది. దీనిని 2012లో National Payments Corporation of India NPCI అభివృద్ధి చేసి ప్రారంభించింది. రూపే కార్డులు వినియోగదారులకు అనేక రకాల ఫీచర్లు మరియు ప్రయోజనాలను అందిస్తున్నాయి. డెబిట్ కార్డ్ మార్కెట్ షేర్లు కొంత భాగాన్ని రూపే కార్డులు ఆక్యుపై చేసింది. కానీ క్రెడిట్ కార్డ్స్లో అంతగా మార్కెట్ షేర్ రాబట్టలేకపోయింది. రూపే కార్డ్ ద్వారా ATM payments, e commerce websites, UPI payment అన్ని రకాల సేవలను అందిస్తుంది. రూపే కార్డ్ యొక్క ఛార్జెస్ కూడా వాటిలో పోలిస్తే తక్కువగా ఉన్నాయి. మనం వాడే గూగుల్ పే, ఫోన్పే మరియు పేటిఎం వాటిల్లో కూడా మన బ్యాంక్ అకౌంట్ని రూపే కార్డ్ ద్వారా యాక్టివేట్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే సర్వీసెస్ రూపంలో యూపీఐ ట్రాన్సాక్షన్స్ మీద కూడా బ్యాంకులు కొంత నగదును యూపీఐ సర్వీసెస్ ప్రొవైడర్స్కి మరియు కార్డ్ హోల్డర్ కంపెనీస్కి పే చేస్తూ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు క్రెడిట్ కార్డ్స్ మరియు డెబిట్ కార్డ్స్ని అన్ని రకాల సేవల్లో రూపే కార్డ్ని వాడటం అలవాటు చేసుకోండి. మనకు తెలియకుండానే మనం వాడే క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ వల్ల భారతదేశం యొక్క విదేశీ నిల్వలు వేరే దేశానికి తరలిపోతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇక నుంచి అయినా వీలైనంత వరకు క్రెడిట్ కార్డ్ లేదా డెబిట్ కార్డ్స్ని ఇండియన్ రూపే కార్డ్స్ వాడటం అలవాటు చేసుకోండి.